తెలుగులో రీ రిలీజ్ ట్రెండ్ గత ఏడాదిగా కొనసాగుతూనే ఉంది. మహేష్, పవన్ తన పాత సినిమాల్ని థియేటర్స్లో మళ్ళీ రీ రిలీజ్ చేసి ఫ్యాన్స్ ఫుల్ సెలబ్రేట్ చేసుకునేలా చేస్తున్నారు. అల్లు అర్జున్, ప్రభాస్, రామ్ చరణ్ ఇలా దాదాపు అందరి హీరోల పాత మూవీస్ రీ రిలీజ్ అయ్యాయి. తాజాగా మహేష్ మురారికి ఎక్కడలేనంత హైప్ వచ్చింది. హైదరాబాద్లోని కూకట్పల్లి, ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లాంటి చోట్ల సింగిల్ స్క్రీన్స్ థియేటర్స్లో ఫ్యాన్స్ రచ్చరచ్చ చేస్తున్నారు. ఒక థియేటర్లో అయితే ఒక అభిమాని నిజంగానే తాలిబొట్టు కట్టి పెళ్లి చేసుకున్నాడు. మరో అభిమాని ఏకంగా అక్షింతలు పంచుతూ వైరల్ అయిపోయాడు. ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు తెగ వైరల్ అయిపోతున్నాయి.